ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ మోపాల్ మండలంలోని ఠాణాఖుర్థు గ్రామం సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు సర్పంచ్ జలంధర్ రెడ్డి మాట్లాడుతూ నూతనంగా తనపై ఉంచిన నమ్మకానికి నిరుపేదలకు సహాయం చేస్తూ ముందుంటారని ఆయన అన్నారు. గ్రామ అభివృద్ధితో పాటు సభ్యులతో సమన్వయంతో కలిసి నెంబర్ 1గా గ్రామాన్ని తీర్చిదిద్దుతానన్నారు. అలాగే మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలను సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి బాటలో ముందుంచడానికి ఎలా కృషి చేస్తున్నారో తాను కూడా అలా కృషి చేస్తానని ఆయన అన్నారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ప్రతి గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తున్నారని, గ్రామ ప్రథమ పౌరుడుగా తను కూడా ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందించడానికి ముందుంటారని ఆయన అన్నారు. మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, గ్రామ అభివృద్ధి కమిటీకి, గ్రామ ప్రజలకు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షల్ని గ్రామ సర్పంచ్ ఆయన తెలిపారు.
ఠాణాఖుర్థు గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏదైనా కానీ మంచిది చెడు చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మంచిదానికి చెడ్డదానికి మాకు ప్రజలతోటి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రజలకు అన్నీ మంచి చేయాలని కోరుకుంటున్నాము. అందరూ గ్రామ ప్రజలకు నా యొక్క విన్నపం, అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఏమైనా సమస్యలు ఉంటే గ్రామ పంచాయతీకి నాతో చెప్పుకుంటే నేను సమస్యను పరిష్కరిస్తానని కోరుకుంటున్నాను.